గారికి వందనాలు, చింతకు గారికి వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి దేవుడు ఎంతగానో దర్శించి ఇక్కడ ఆలయం ఇచ్చింది. మరి ఎలాగైనా మరి క్రిస్మస్ సెమీ క్రిస్మస్ అన్న జరపాలన్న ఒక ఆలోచనతో మరి మేము ఉండేది. మరి ఉండగా దేవుడు దర్శించడం జరిగింది. దర్శించినప్పుడు మరి ఎలాగైనా మరి దర్శనాన్ని బట్టి మనం మరి సెమీ క్రిస్మస్ అన్న చేసుకోవాలరా అనే ఆశతోటి నేను పిల్లలతో చెప్పడం జరిగింది, సంఘంతో చెప్పడం జరిగింది. మరి ఆలోచించినప్పుడు మరి సంఘం కూడా ఓకే అన్నారు. మరి పిల్లలు కూడా మాకు సరే అమ్మా అని అన్నారు. అయినప్పటికీ మరి చేతుల పైసలు లేవు, ప్రార్థన అయితే చేస్తాను. చేసినా మరి ఇక పేరే పైన కలిగిన వారి దగ్గరికల్లా వెళ్ళి నేను డబ్బులు అడగటం జరుగుతుంది. కానీ అసలు ఇస్తానంటారు, తర్వాత అసలు పుట్టట్లేదు. మా అమ్మాయి ఇరవయో తారీఖు అని అయ్యగారికి ఫోన్ చేసి చెప్పిన, మరి ఎట్ట జరిగిద్దో ఏంటో అనేసి భయం వేసింది. భయం వేసి ఇక ప్రార్థనే చేసిన. ప్రార్థన చేసినప్పుడు మరి మరి ఉన్న నలుగురు కుటుంబ నాలుగు కుటుంబాలైనా మరి మనిషికి వెయ్యి రూపాయలు వేసుకొని మరి సా మరి డెకరేషన్ సామాను ఇవన్నీ కావాలి కదా, మరి తే అమ్మ అనేసి నాకు నిన్న ఇయ్యటం జరిగింది.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
దేవుడి సూత్రం హల్లెలూయా.
హల్లెలూయా.
మరి దేవుడు మరి బయట మరి అప్పు తెస్తే మేము తీర్చలేమని మాకు అప్పు పుట్టలేదేమో అనుకున్నాను. ఆ మధ్యలో ఏది చేసినా దేవుడు మన మేలు కోసమే చేస్తాడు అనుకున్నాను. మరి అదే రీతిగా దర్శనం వచ్చింది. మరి ఇదంతా ఇలాగా చేస్తామని అయితే నేను అనుకోలేదు. మరి ఇట్టనే ఉంటే కూర్చొని మరి నేను ఎస్ఎస్ఐ గారు తిమోతాయి గారు ఉన్నాం. మరి వాళ్ళిద్దరు నాతో మాట్లాడతారు, దేనికి నువ్వు భయపడకు, బాధపడకు, ఏం కాదు, అన్ని సవ్యంగా జరుగుతాయి కానీ అనేసి మరి నాతో చెప్పటం జరిగింది. దేవుడి సూత్రం హల్లెలూయా.
దేవుని స్తోత్రం. హల్లెలూయా.
మరి అట్ట మరి నాకు దర్శనం రావటం, దర్శనం ప్రకారంగానే మరి ఇది ఆలయం కట్టుబాటు కావటము, మరి ఆలయం ఈ మొదటి సెమీ క్రిస్మస్ జరగటం ఎంతో ఆనందంగా ఉన్న దేవుని స్తోత్రం. మరి అదే రీతిగా మరి ఇంకా నేను అనుకుంటాను, ఎందుకంటే ముందు ఇక్కడ సెమీ క్రిస్మస్ జరిగితే మరి ఉన్నది మనకు ఒక దాసుడు, మరి మదనగూడాన ఆలయం ఉన్నది, మరి గోపాలరావుపేటలో ఆలయం ఉన్నది.
హల్లెలూయా.
మరి ఇవన్నీ జరగాలంటే ఒక్కొక్కటి మనం చేసుకుంటూ పోతేనే మరి జరుగుతూ ఉంటాయి అనేసి మరి నేను ప్రార్థన చేయటం జరుగుతుంది. మరి ఇంతవరకు నేను దేవుడు అడిగింది ఏది నాకు కాదనకుండా మరి అన్నీ ఇవ్వటం జరుగుతుంది. దేవుడి స్తోత్రం హల్లెలూయా.
హల్లెలూయా.
మరి అదే రీతిగా మరి దైవ సేవకుల బలహీనత ఉన్నాడని ఆలోచన కలిగి ఉన్నప్పుడు మరి దేవుడు మరి మూడు సంఘాల కోసం మాట్లాడిండని నేను అనుకుంటాను, ఒక్క సంఘం కోసం కాదు. మొదట ఇది ఎలా జరిగిందో మరి ఆ రెండు సంఘాలలో కూడా ఇంతకంటే ఘనంగా జరగాలని నేను ఆశిస్తాను. మరి దానికోసం మీరు అందరు ప్రార్థన చేయండి. మరి సంఘం కూడా కలతతో మరి కలంకాలతో ఉండకుండా మరి అందరూ ఏక మనసు కలిగి దేవుడి మరి ఆత్మ కలిగి వాడబడాలని, ఎవరికి ఏ పని ఇచ్చిన దేవుడు ఆ పనిలో వాడబడితేనే మనకు ఆశీర్వాదం. మరి.